స్తోత్రం, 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 స్తోత్రం. రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి ప్రియులారా, మరి ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి ఉదయకాల కృపను దేవుడు ప్రసాదించి మరి చక్కటి నిద్రను అనుగ్రహించిన యేసయ్యకు మనసార మనసార రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన యేసయ్యకు మనసారా రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ రోజుకి, ఈ రోజు శుక్రవారం, శుక్రవారానికి కావలసిన, ఈ రోజుకి కావలసిన కృపను ప్రభు ప్రసాదించినట్లుగా మనసారా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు చేయబోయే పనులను బట్టి ఆ పనుల్లో దేవుడు మరి మనకు సహాయము దయచేయనట్లుగా వ్యాపారాలను, అలాగే ఉద్యోగాలను, ప్రయాణాలను దేవుడు దీవించి తోడుగా ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి సెంట్రల్ స్కూల్స్ పిల్లలు 10th class CBSE students exams రాస్తున్నారు. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలను బట్టి, అలాగే నెక్స్ట్ మంత్ మరి జూనియర్ ఇంటర్మీడియట్ పిల్లలకి ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. మన పిల్లలకి దేవుడు తగిన జ్ఞానమును దేవుడు అనుగ్రహించి ప్రతి ఉన్న సబ్జెక్టులు ఎన్ని ఉన్నాయి, 6 ఉన్నాయా, 4 ఉన్నాయా, 6 ఉన్నాయా, అన్నీ అర్థమయ్యేటట్టుగా ప్రతి సబ్జెక్టులో మినిమం 60% అబోయే, 60% అబోయే మరి పర్సంటేజ్ వచ్చినట్లుగా పిల్లలు ప్రయాసపడాలి. అలాగే దేవుడు కూడా కృపనిచ్చినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ దిన ఆహారాన్ని దేవుడు ప్రసాదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మంచి ఆరోగ్యాలు ప్రసాదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి స్వస్థపరిచి బాగు చేసి చక్కగా మంచి మునుపటి ఆరోగ్యంలో దేవుడు అనుగ్రహించి ప్రసాదించి దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఏడొచ్చిన పిల్లలకు సరైన సంబంధాలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజే మంచి సంబంధాలను, మంచి పెళ్లి సంబంధాలను దేవుడే మరి పంపించినట్లుగా, జతపరచునట్లుగా, కలుపునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. గర్భఫలాలను దేవుడు మరి గర్భఫలాలు లేక ఇబ్బంది పడుతున్న వారు దేవుడు ఆశీర్వదించి గర్భఫలాలు ప్రసాదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. గృహాలు లేని వారికి సొంత గృహాలు దేవుడు, వాహనాలు లేని వారికి సొంత వాహనాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. మరి Yesayya Krupa Paricharyalu బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మల్ని బట్టి, ప్రార్థన చేస్తున్న వారిని బట్టి, మనసారా మన సంఘానికి వస్తున్న ప్రియులను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సహకరిస్తున్న ప్రియులను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. నా మంచి కాపరివై మమతా సమతలు మనోహరం జలములలో నాకనుగ్రహించి, నా మంచి కాపరివై మమతా సమతలు మనోహర స్థలములలో నాకనుగ్రహించి, మారదాచిన మధురము నాకిచ్చి నడిపించుచున్నావు సురక్షితముగా నన్ను ఆద్యంతమై. మారాదాచిన మధురము నాకిచ్చి నడిపించుచున్నావు సురక్షితముగా నన్ను ఆద్యంతమై. యేసయ్యాని సంకల్పమే ఇది నాపై నీకున్న అనురాగమే, యేసయ్యాని సంకల్పమే ఇది నాపై నీకున్న అనురాగమే.
ఆమేన్. హల్లెలూయా. స్తుతి ఘనత మహిమ ప్రభావాలు యేసయ్యకే కలుగును గాక. ఆమేన్. వాక్యం ఉందండి, వాక్యం వినండి. ప్రియమైన దేవులారా, మొదటిగా స్తోత్ర ప్రార్థనలు, స్తుతులు, తర్వాత పాట, చిన్న చరణం, వచనం, ఏదో వాక్యం ఉంటుందండి. వాక్యం కూడా వినాలి, వాక్యం వినాలి. అంత స్తుతులు స్తోత్రం కాదు, చివరిలో వాక్యం ఉంటుంది, శ్రద్ధగా ఆలకించాలి. సరేని, మరి సామెతల గ్రంథం చూద్దాం. సామెతలు మరి 10వ అధ్యాయము 4వ చరణం చూస్తానండి. రెండవ లైన్, రెండు లైన్లు రెండు ఉన్నాయి. మొదటి చివరి లైన్, రెండో లైన్ చదువుతాను. సామెతలు 10:4, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. నాకు తెలిసిన కుటుంబం ఉంది, మా పేటలోనే ఉంటాడు. ఎక్కడి నుండో కర్ణాటక నుండి వచ్చాడు. మరి అతను కళ్ళెదుటే అంతగా మరి దీవి పడుతున్నాడు కాబట్టి చెబుతున్నాను. షాప్ పెట్టాడు, ఏ టిఫిన్ సెంటర్. ఏంటంటే ఒక కూలిగా, కూలి మనిషిలా, కూలి పనివానిగా పోయాడు, ఒక హెల్పర్గా పోయాడు. ఇంట్రెస్ట్గా, ఏంటంటే శ్రద్ధగా పనిచేస్తూ నమ్మకంగా ఉన్నాడు, అన్నీ నేర్చుకున్నాడు. తన సొంతగా మంచి ఏరియాలో టిఫిన్ సెంటర్ పెట్టాడు. నేను నిజంగా చెప్తున్నానండి, ఎంతగా ఆశ్రమపడ్డాడంటే అంతగా ఆశ్రమపడ్డాడు. ఆ ఒక్కడే. అలా అక్క భార్య ఉన్నారు కానీ ఆయన ఒక్కడు ఎంత కష్టపడ్డాడు. ఇక కష్టపడ్డాడు, పైకి వచ్చారు. ఇక పిల్లలను అంటే వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ప్రోత్సహిస్తూ ఉదయమే 3ంటికే, 3:30 4ంటికే ఆయన నిజంగా ఎంత కమ్మ రుచిగా చేస్తాడంటే అంత రుచిగా చేస్తాడు టిఫిన్స్. శ్రద్ధ గలవాడు ఏమవుతాడంట? శ్రద్ధ గలవాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు, ఐశ్వర్యవంతుడు అవుతాడు, గొప్పోడు అవుతాడు. అతను టిఫిన్ సెంటర్ పెట్టి తన బంధువు కంటే బంధువులు అందులో కలిసి ఉంటారు. ఆ టిఫిన్ సెంటర్ తనకు అప్పగించేసి పెళ్లి చేశాడు. ఈయనే ఇల్లు కట్టుకున్న, ఒకప్పుడు పేదవాడు, ఒకడు పేదోడు ఒకప్పుడు, కానీ శ్రద్ధతో ప్రయాసపడ్డాడు, ఐశ్వర్యవంతుడై గొప్పోడయ్యాడు. మా ఏరియాలో మళ్ళీ టిఫిన్ సెంటర్ సొంతగా పెట్టుకున్నాడు. ఇంకో చోటేమో ఎక్కడైతే మొదటిగా ఆరంభించాడో ఆ టిఫిన్ సెంటర్ తన బావమరిదికి ఇచ్చాడు. ఇక్కడేమో తను పెట్టుకుని మా ఏరియాలో పెట్టుకున్నాడు. ఇక్కడేమో వాళ్ళ ఫ్యామిలీ, ఇంకో చోటేమో కుటుంబం అంతా టిఫిన్లోనే ఉన్నారు, టిఫిన్ సెంటర్లోనే. మైసూర్ బోండాల్లో, వడలు, ఇడ్లీలు అందరూ సాంబార్లోనే ఉన్నారు.
లక్షాధికారులు అవుతారు, అలా ఉన్నారు లక్షాధికారులు. అంత కష్టపడుతున్నారు. శ్రద్ధ గలవాడు కష్టపడతాడు. టిఫిన్ సెంటర్ పెట్టుకొని ఎప్పుడు లేస్తాడు? ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, ఆయన ఈ మధ్యలో కనబడట్లేదు, మరి ఏంటో తెలియదు కానీ సైకిల్ మీద అటువైపు ఇటువైపుగా కొన్ని టిఫిన్ క్యారేజీలు పెట్టుకొని టిఫిన్స్ ఉదయం టిఫిన్ టిఫిన్ అంటూ కష్టపడుతూ ఈ మధ్యలో నాకు చాలా చాలా రోజులు కనబడట్లే, గొప్పలు అయిపోయారు. అంటే చూడండి, శ్రద్ధ గలవారు ఏమవుతారంటే నా ప్రభు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. అయితే శ్రద్ధగా చేయండి. ఏంటండి? శ్రద్ధగా కష్టపడుతూ శ్రద్ధగా చేయండి, నిశ్చయముగా యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. దేవుని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడని ప్రభు నీ వాక్యం సెలవిస్తున్నా. ఐశ్వర్యవంతుడిగా చేసే దేవుడవు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ శ్రద్ధతో వ్యాపారమే కానీ ఉద్యోగమే కానీ మరి ఏ పని అయితే అంటే శ్రద్ధగా చేస్తే మరి నిజంగా ఆశీర్వదించే దేవుడు. ప్రియబిడ్డలు ఆశీర్వదింపబడాలి, ఐశ్వర్యవంతులు అవ్వాలి. ఈరోజంతా కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఈ రోజంతా మీకు తోడైయుండునుగాక. ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord.